హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదొచ్చేసి నేను రాఖీ పండుగ రోజు చేసిన చిన్న వ్లాగ్ అనమాట. అంటే ఇది అంత పెద్దగా డైలీ రొటీన్ అయితే ఏం రికార్డ్ చేయలేదు. కాకపోతే రాఖీ పండుగ కదా! అందరికీ స్పెషల్ ఉంటది. మా ఇంట్లో కూడా ఒక చిన్న స్పెషల్. అది మీతో షేర్ చేసుకోవాలి కదా! ఇక రాఖీ పండుగ రోజు మార్నింగ్ అయితే లేచేసరికి సెవెన్ థర్టీ అయింది. అంతకుముందు నైట్ వరలక్ష్మి వ్రతం కదా! ఆ రోజు నైట్ వీడియో అనేది ఎడిటింగ్ చేసుకున్నాను. ఎప్పుడైనా రాఖీ పండుగ రోజు పొద్దున్నుంచి సాయంత్రం వరకి కొంచెం టైం దొరికితే వాయిస్ చెప్దాం అన్నట్టుగా అయితే ఎడిటింగ్ చేసి పెట్టుకొని లేట్‌గా అయితే నిద్రపోయినా. అందుకే మార్నింగ్ అయితే సెవెన్ థర్టీకి అట్లా లేసిన. లేవగానే ఫస్ట్ ఏమనుకున్నా అంటే బయట కడిగి అలికి ముగ్గేద్దాం అనుకున్నా. నిన్ననే వేసిన కదా అని చెప్పి ఈరోజైతే వేయకుండా వంట అయితే చేస్తున్నా. మా సారు, పిల్లలు వీళ్ళైతే ఇంకా నిద్ర లేవలేదు. ఇక ఫస్ట్ టిఫిన్‌లోకైతే శనగలు ఉడకబెట్టిన వాటినైతే కొంచెం ఆయిల్, ఆనియన్స్ తర్వాత పచ్చిమిర్చి అయితే ఫ్రై చేస్తున్నాను. అయితే ఇవి స్ప్రౌట్స్ చేద్దామని నానబెట్టిన. అయితే ఆ రోజు చెప్పిన కదా! బాగా నానబెట్టి ఆ నెక్స్ట్ రోజు మార్నింగ్ వాటర్ అన్ని తీసేసి పక్కన పెట్టిన. అయితే ఈ శనగలనేవి కొంచెం లేట్‌గా వస్తాయి. అవే పెసర్లనేవి కొంచెం తొందరగా వస్తాయి. ఈరోజు నైట్ నానబెడితే రేపు మార్నింగ్ వరకల్లా వచ్చేస్తాయి. అయితే ఇక్కడ టూ, త్రీ డేస్ నుంచి బాగా అంటే బాగా ఉబ్బరిస్తుంది. ఆ శనగలు ఆ ఉబ్బరానికి కొంచెం మగ్గినట్టుగా అయినాయి. దాంట్లో నుంచి అయితే మొలకలు రావు అని చెప్పి ఇంకా మార్నింగ్ అయితే ఉడకబెట్టి వాటినైతే ఫ్రై చేసిన ఒక పక్కన. అవి టిఫిన్‌లోకైతే ఇక మధ్యాహ్నం లంచ్‌లోకి కొంచెం సింపుల్‌గా అయితే బగారన్నం వండుతున్నా. తర్వాత ఒక సింపుల్ కర్రీ వండుతా. ఈరోజు అంటే ఆ రోజు రాఖీ పండుగ రోజు సాటర్‌డే వచ్చింది కదా! సాటర్‌డే మేము ఎవరం తినం కాబట్టి స్పెషల్ అనేది వండలేదు. లేదు అంటే ఏదో ఒక స్పెషల్ వండేదాన్ని. ఏదో ఒకటేంది మళ్ళా చికెన్ ఫ్రై, గా బగారన్నమే అన్నట్టు. ఇక ఒక పక్కనైతే శనగలు ఫ్రై చేసి పక్కన పెట్టినాక ఇప్పుడైతే ఈ పులావ్ కూడా వండేస్తున్నాను. దీంట్లోకి నేను కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. అదేంటో తెలవదు, కొన్ని రోజులేమో వైట్ వైట్‌గా మన తెలంగాణ బగారన్నం ఉంటది చూడు, గట్ల తినాలనిపిస్తది. అంటే దాంట్లో ఓన్లీ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత పచ్చిమిర్చి, క్యారెటు, బఠానీ, మిల్లిమిక్కర్ ఇవన్నీ వేయాలనిపించదు. మళ్ళీ కొన్నిసార్లునేమో క్యారెటు, బఠానీ, మిల్లిమిక్కర్ ఇవన్నీ వేయాలనిపిస్తది. అదేందో తెలవదు, ఒక్కొక్కసారి నాకు ఒక్కొక్కలాగా అనిపిస్తది. ఇక మొన్న నుంచి కొంచెం బగారన్నం యెల్లో కలర్‌లో ఉంటే బావుండు అని నాకు అనిపిస్తుంది. అందుకే ఒకరోజు చికెన్ వండినప్పుడు కూడా లైట్‌గా పసుపయితే వేశాను. ఈరోజు కూడా అంతే బగారన్నంలో పసుపేసి ఎసరు పెట్టిన. ఎసరు వచ్చినాక బియ్యం అయితే వేసిన. ఇంక ఇటువైపు ఇంకో పక్కనైతే కర్రీ వండుతున్నాను. ఈరోజు నేను వండే కర్రీ ఇప్పుడు మీరు గెస్ చేసి చెప్పాలి. అంటే తర్వాత క్లిప్ చూసి మాత్రం చెప్పొద్దు.
ఇగ ఈ కర్రీని కొత్తగా నేనే కనిపెట్టిన. మంచిగా అయితే మంచిగుంది. ఫస్ట్ అయితే మిక్సీ జార్‌లో టమాటా, పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత ఎండు కొబ్బరి, తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ అని నువ్వులు, తర్వాత పల్లీలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగైతే వేసుకున్నాను. ఆహ్, ఇదంతా ఒకేసారి మిక్సీ అయితే పట్టేసుకుంటాను. ఇక్కడ నేను ఆహ్, నువ్వులను కానీ, పల్లీలను కానీ, కొబ్బరిని కానీ అస్సలే ఫ్రై చేసుకోలేదు. ఇక ఇప్పుడైతే అది మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకో కడాయిలో కొంచెం ఆయిలేసుకొని జీలకర్ర ఏసుకున్నాను. తర్వాత ఆనియన్స్ ఏసుకొని, కరివేపాకు ఏసుకొని వాటినైతే మనం చక్కగా అయితే ఫ్రై చేయాలి. ఈరోజు నేను వండేది మసాలా గ్రేవీ కర్రీ కాబట్టి కొంచెం మసాలా ఉండేటట్టుగా ఫ్లేవర్ రావాలని చెప్పి ఆహ్, బిర్యానీ ఆకు తీసుకొచ్చేసిన. అదే మిక్సీ జార్‌లో ఒక రెండు, మూడు లవంగాలు, ఒకటి దాల్చిన చెక్క, ఒకటి ఇలాచీ అయితే వేశాను. ఎక్కువ మసాలాలైతే నేను వాడను. ఎందుకు అంటే పిల్లలు తింటారు కదా! కొంచెం తినంగానే మళ్ళీ మసాలా ఎక్కువేస్తే వాళ్ళకి గొంతులో ఘాటు అనిపించి తినకుండా ఉంటారని చెప్పి నేను మా ఇంట్లో అయితే మసాలాలు ఏం వాడను. ఈరోజైతే కొంచెము అవే ఏసాను. అప్పుడప్పుడు బగారన్నంలో ఏస్తా. లేదు అంటే చికెన్ కర్రీలో చికెన్ మసాలా ఏస్తా. అప్పుడప్పుడు ఇవి వేస్తూ ఉంటాను. ఇక ఇప్పుడైతే ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయేలాగా ఒక నిమిషం పాటు కలుపుకొని పైనుంచి అయితే మూత పెట్టిన. మనకు ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి దాని నుంచి. కొంచెం పసుపు వేసుకున్నాను. సాల్ట్ ఏసానా లేదా గుర్తు రావట్లేదు. ఆ వీడియో క్లిప్ అయితే నేను చూసుకుంటూ వాయిస్ చెప్పలేదు. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలిపేస్తున్నాను. మీరు వీడియోలో సాల్ట్ ఏసింది చూస్తే వేసాను. లేదు అంటే లేదు. ముందు ముందు వేస్తానేమో కానీ ప్రజెంట్ వాయిస్ చెప్పేటప్పుడైతే సాల్ట్ కనిపిస్తలేదు వేసినట్టు ఏడ. ఇగో ఆ! ఇప్పుడు ఏస్తున్నా. ఒకటిన్నర టేబుల్ స్పూన్ అంత సాల్ట్ ఏసిన. ఈ ప్రాసెస్ మీకు అర్థమవుతుందో లేదో కానీ ఈ కర్రీ టేస్ట్ అయితే చానా అంటే చానా బాగొచ్చింది. ఎవరైనా సరే ట్రై చేయాలనుకుంటే కంపల్సరీగా ట్రై చేయమని అయితే చెప్తాను. కాకపోతే మనం తీసుకున్నవి ఇవి పచ్చివి తీసుకున్నాం కదా! వీటిని మంచిగా అయితే ఫ్రై చేయాలి లో ఫ్లేమ్‌లో. మళ్ళా ఎక్కువ మంట పెట్టామనుకో మాడిపోతది. మళ్ళా నేను కొంచెం సాల్ట్ వేసిన తర్వాత కలుపుకొని పైనుంచి మూత పెట్టి ఒక ఐదు, ఆరు నిమిషాలైతే ఉడికిచ్చాను. మొత్తం ఒక పది, పదిహేను నిమిషాల వరకు తక్కువ మంట పైన ఈ గ్రేవీనైతే మంచిగా అయితే నేను కుక్ చేసుకున్నాను. ఇప్పుడైతే మంచిగా అయితే ఫ్రై అయిపోయింది. ఎలాంటి పచ్చి వాసన కూడా ఏం లేదు. ఇది ఫ్రై చేస్తుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనం పన్నీర్ వేసుకున్నాం అనుకో ఇంకా సూపర్ వస్తది కర్రీ. కాకపోతే నేను క్యాప్సికమ్ వేసిన. ఒక మూడు క్యాప్సికమ్ కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. మనం ఫస్టే వీటిని ఆయిల్‌లో ఫ్రై చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా ఈ పేస్ట్‌లో వేసుకొని కొన్ని గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకున్నామనుకో ఆ క్యాప్సికమ్ అనేవి ఉడికిపోతాయి. ఇప్పుడైతే నేను కొన్ని వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకొంచెం లిక్విడ్‌గా ఉండాలి. ఎందుకు అంటే మనం తీసుకున్న పేస్ట్ అనేది ఉడికే కొద్దీ చిక్కగా అవుతది. ఇంకొన్ని వాటర్ అయితే వేసేసిన. ఇక నాకైతే ఇంత సరిపోతది వాటరు.
ఇగ ఇప్పుడు మళ్ళీ పైనుంచి అయితే మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు క్యాప్సికమ్ మంచిగా కుక్ అయ్యే వరకు ఉడికిచ్చేసాను. అదైతే ఉడుకుతుంది. ఇంకో పక్కనైతే నేను గిన్నెలు తోమాలి. ఆ గిన్నెలు కూడా తోమేసిన. ఈరోజు మార్నింగ్ అయితే వీడియో అంతంత మాత్రమే రికార్డ్ చేసిన. ఆ కర్రీ ఉడికింది చూయించలేదు, గిన్నెలు తోమింది కూడా చూయించలేదు, ఇల్లు ఊకింది కూడా చూపించలేదు కదా. పిల్లలు ఇద్దరు లేచిండ్రు. లేచినాక వాళ్ళకి స్నానం చేయించి నైన్ థర్టీ టెన్ వరకల్లా రాఖీలు కట్టుకుంటే అయిపోతుంది అన్నట్టుగా అయితే ఇంట్లో ఈ రోజంతా హడావిడిగా చేస్తూ చేస్తూ వచ్చిన కాబట్టి బ్లాగ్ అనేది సరిగ్గా రికార్డ్ చేయలేదు. నేను వంట చేసినాక పిల్లలిద్దరికీ స్నానం చేపిస్తే నేను రెడీ అయ్యే లోపల వాళ్ళైతే వాళ్ళ పప్పుతోనెళ్ళి రాఖీలు అయితే తీసుకొచ్చుకున్నారు. ఇక విషమ్మకు కన్నయ్యకు మొన్న షాపింగ్ మాల్లో తీసుకొచ్చినాం కదా, బట్టలు అయితే వేసిన. విషమ్మకు ఈ డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను ఎప్పుడూ తనకి ప్లాజో పాయింట్ వేయలేదు. ఇలా ఈ డ్రెస్లో అయితే విషమ్మ చాలా మంచిగా ఉంది. ఇప్పుడైతే రాఖీలు కట్టుకోవడానికి అన్నీ అయితే రెడీ చేసిన.
ఎక్స్పీరియన్స్ అయింది కదా, నువ్వు పెట్టుకో.
నీ నువ్వు
ఇది నాది.
లేదు తమ్ముని కట్టు.
ఇతనా?
హ్యాపీ రక్షాబంధన్ తమ్ముడు అను.
హ్యాపీ రక్షాబంధన్.
రెండు వరుసలు
తిప్పుతున్నానే, అవుతుందా?
ఇట్లా తిప్పి ముడేయమన్నాడు.
కింద అయిపోతుంది.
అవ్వండి మళ్ళా.
నేనేనా?
అయిపోయింది.
తర్వాత చేస్తున్నా.
అవ్వ.
వన్ ఓ క్లాక్ వరకు లాస్ట్ అంటున్నానే. నిన్న పంతులు చెప్పింది కదా, ఎప్పుడైనా కట్టుకోవచ్చు
అవ్వ అవ్వ నీ బొద్దు.
ట్వెల్వ్ ఓ క్లాక్
పౌర్ణమి కాంచి.
అవ్వ
తర్వాత కట్టిన కట్టదు. ట్వెల్వ్ ఓ క్లాక్ అంటే ముందర కట్టాలి,
కట్టొద్దా?
చెప్పాలి.
లేకుంటే ఈవినింగ్ ఫోర్ ఫైవ్ కట్టాలి.
అవ్వ అవ్వ కుంకుమ.
అది మిట్ట మధ్యాహ్నం.
అవ్వ కుంకుమ తేడా పోయింది, తేడా క్లోజ్ లైట్.
ఏమైంది?
ఇక ఈడ విషయం అయితే కన్నయ్యకు రాఖీ కట్టింది. ఆ తర్వాత వాళ్ళ పాపకి నాకు కూడా రాఖీ కట్టింది. నేను ఈ మూమెంట్స్ కోసం ఎప్పటినుంచో వెయిట్ చేస్తున్నాను. అంటే నాకు సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు నేను నాకు అమ్మాయి పుట్టాలి లేకపోతే అబ్బాయి పుట్టాలని నేను కోరుకునే దానికన్నా ఎక్కువగా మా విషయముకు ఖచ్చితంగా తమ్ముడే పుట్టాలి, తనకంటూ తమ్ముడు ఉండాలి అని చెప్పి చాలా అంటే చాలా కోరుకున్నాను. ఎందుకో తెలుసా? ఇప్పుడు మేము నలుగురము, మాకైతే అన్నలు ఎవ్వరు లేరు. ఎవరైనా సరే ఇప్పుడు బయట మమ్మల్ని చూస్తే అంటే ఇప్పుడు సొంత అన్నలు లేరు. మా చిన్నమ్మ కొడుకులు, మా పెద్దమ్మ కొడుకులు ఉన్నారు. వాళ్ళందరూ మమ్మల్ని మంచిగా చూసుకుంటారు. అయితే ఇప్పుడు మా ఊర్లో ప్రకారం వాళ్ళు ఏమంటారు అంటే ఇప్పుడు మా పెద్దనాన్నకు స్వప్నకు ఒక్కతే కూతురు, మేము ముగ్గురం కదా, ఇక మొత్తం నలుగురం కదా. మమ్మల్ని చూసి ఏమంటారు అంటే అందరూ, అయ్యో గీళ్ళకు ఒక్క మగ పిల్లగాడు లేరు కదా, వీళ్ళు నలుగురు ఆడపిల్లలే, నలుగురు ఆడపిల్లలే అని చెప్పేసి మాకన్నా ఎక్కువ మా పక్కనోళ్ళే ఎక్కువ చదువుతూ ఉండేవాళ్ళు. అప్పుడప్పుడు అనిపిచ్చేది. మాకు మా అక్కలకు గూడా, మాకు గూడా ఒక అన్న, తమ్ముడో ఉంటే బావుండు. మమ్మల్ని గూడా అన్నిట్లలో మంచిగా చూసుకుందురు అని జెప్పేసి మాకైతే అనిపిచ్చేది. ఏందంటే మాకు అన్నలు లేరు, తమ్ముళ్ళు లేరు అనే విషయాన్ని మేము మర్చిపోయినా గూడా మా చుట్టుపక్కన వాళ్ళు ఎప్పుడూ మీకు లేరు, లేరు, లేరు అని గుర్తు చేస్తూనే ఉండేవాళ్ళు. ఇగ రాఖీ పండుగకొస్తే ఇక చుట్టుపక్కన అందరూ ఉంటారు గదా! వాళ్ళ అక్కలు, వాళ్ళ చెల్లెళ్ళు లేకపోతే ఆహ్, వాళ్ళ మేనత్తలు వచ్చేసి అందరికీ రాఖీ కడితే ఇంతింత చేలు నిండిపోయేది. ఊకే అనుకునేవాళ్ళం మాకు గూడా ఉంటే బావుండని జెప్పి. కానీ మా అక్కలైతే ఎప్పుడు మాకు రాఖీ కట్టకుండా మిస్ చేయలేదు. స్వప్నకైనా సరే, మనోరకైనా సరే రాఖీ పండుగకొచ్చి పెదనాన్నకు, పెద్దమ్మకి, అమ్మకి, నాయనకు, మాకు అంటే నాకు, గీతక్కకి వీళ్ళిద్దరికీ అక్క వాళ్ళైతే రాఖీ కట్టేది. కట్టినా గూడా మా నాన్నలైతే ఎక్కువ ఏమి ఇచ్చేవాళ్ళు గాదు. అంతంత మాత్రమే వాళ్ళ దగ్గరున్నది. రెండు వందలు, మూడు వందలు అట్లా ఇచ్చేవాళ్ళు. అయినా గూడా మా అక్క వాళ్ళు అనుకునేది ఎవరు లేకపోయినా సరే, అంటే అన్నదమ్ములు లేకపోయినా సరే ఉన్నోళ్ళే మా అమ్మ నాయననే మాకన్నీ అనుకోని మా అక్క వాళ్ళైతే మాకు రాఖీ కట్టేది. ఇగ కొన్నిసార్లునేమో స్వప్నక్క ముందొచ్చేది. కొన్నిసార్లునేమో ఈ మనరక్క ఉంది గదా! ఆమె పొద్దుగాల వస్తా అంటే చేయంగా, చేయంగా, చేయంగా పొద్దుకంగొచ్చేది. అట్లా అందరం కలిసి రాఖీలు కట్టుకున్నా సరే కొన్ని కొన్ని సార్లు ఏందంటే అక్క వాళ్ళని గూడా ఎవరో ఒకరు అనేవాళ్ళు. ఎట్లాగో మీకు అన్నలు లేరు గదా! పోయి ఏం చేస్తారు అన్నట్టుగా వాళ్ళకి గూడా కొన్ని కొన్ని సార్లు చానా అంటే చానా బాధ అనిపిచ్చేది. ఇగ అక్కలు రానప్పుడు నేను గీతక్క పెద్దమ్మకు, పెద్దనాయనకు, అమ్మకు, నాన్నకు మేమే కట్టేది. ఎందుకంటే వాళ్ళని బోడి చేతులుగా ఉంచడం ఇష్టం లేక. ఇక ఎప్పుడైనా సరే మనసు పక్కనోళ్ళని చూసినప్పుడైతే అనుకుంటాం గదా! గట్లనే విషమ్మకు గూడా ఒక తమ్ముడు ఉంటే మంచిగా మొత్తం తన లైఫ్ ఫుల్‌ఫిల్ అయితది. అప్పటికే తనకి ఇద్దరు అన్నలున్నారు. ఇక వాళ్ళిద్దరూ ఈమె కన్నా పెద్దోళ్ళు కాబట్టి మంచిగా కేరింగ్‌గా చూసుకుంటారు. ఇక ఒక తమ్ముడు ఉంటే ఊకే ఈమె చెప్పినట్టు ఈమె కొట్టుకుంటా, తిట్టుకుంటా తనతోని ఉంటది గదా! అని చెప్పి అనిపిచ్చేది. ఇంకో వైపు ఏందంటే ఇంకా మేమందరం అమ్మాయిలమే గదా! కొంచెం ఒక అబ్బాయి ఉంటే అమ్మ వాళ్ళకి గూడా కొంచెం హ్యాపీగా ఉంటదని అట్లా అనిపిచ్చేది. ఇక మా విషమ్మకైతే ఇప్పుడు ఇద్దరు అన్నలు, ఒక తమ్ముడు, ఒక చెల్లె, ఒక అక్క. వాళ్ళకైతే ఎలాంటి లోటు ఉండదు. ఇక మా చింటుకు, మా శివకైతే విషమ్మ సిక్స్ మంత్స్ ఉన్నప్పుడు ఒక్కసారి రాఖీ కట్టింది. మళ్ళీ ఇప్పటి వరకు రాఖీ అయితే కట్టలేదు వాళ్ళకి. తను ఇక్కడ ఉంటది, వాళ్ళేమో అక్కడ ఉంటారు. నేను ప్రతిసారి అనుకుంటా ఏదో ఒక రోజు అంటే Bihar తర్వాత ఇక్కడ ఎన్ని రోజులు ఉంటామో మనం తెలీదు. తర్వాత ఎప్పుడు పోతామో కూడా తెలవదు కదా! ఇప్పుడు చిన్నప్పటి నుంచే ఇలా రాఖీ కడుతున్నా నేను మా అన్నలకి, మా తమ్మునికి అందరం కలిసి కడతాం అనే ఫీలింగు తనకు ఉండాలి అని చెప్పి నాకు అనిపిస్తది. కానీ ప్రతిసారి అది మిస్ అవుతూనే ఉంటది నాకు అనిపిస్తది. ఇక వచ్చే రాఖీ పండుగకైనా త్వరగా ఈ నుంచి పోవాలి, మా ఇంటికాడ ఉండాలి. మా విషమ్మ, సంధ్య, మా కుట్టి అందరూ ముగ్గురు అక్క చెల్లెలు కలిసి వాళ్ళ తమ్ముళ్ళకి, వాళ్ళ అన్నలకు మంచిగా రాఖీ కట్టాలి. వాళ్ళ దగ్గర నుంచి పైసలు తీసుకోవాలి. మంచిగా ఉండాలని చెప్పి అట్లా ఒక మెమరీగా అనిపిస్తది. అట్లా చూడాలి వాళ్ళ ముగ్గురిని ఒకేసారి అని చెప్పి.
ఇక చూద్దాం ఇక అది ఎప్పుడు అయితదో. ఇక మాకంటేనేమో ఇప్పుడు ఆహ్, నాన్న తరపు నుంచి మాకు అన్నలేం లేరు. మా పెద్దమ్మ కొడుకులు, చిన్నమ్మ కొడుకులు ఉంటారు కదా! ఎవరు లేరు. మేము నలుగురం అంతే. ఇక అమ్మ తరపు నుంచి అయితే నాకు నలుగురు అన్నలున్నారు. కాకపోతే ఏందంటే చిన్నప్పటి నుంచి ఎప్పుడైతే రాఖీ కట్టలేదో ఒక్కసారేమో మా అన్నలకు రాఖీ కట్టినట్టు గుర్తు. అయితే చిన్నప్పటి నుంచి ఎందుకు కట్టలేదంటే మా అమ్మ గూడా మా మామయ్యకైతే ఎప్పుడూ రాఖీ కట్టలేదు నాకు తెలిసినంత వరకు. ఇరవై నాలుగు గంటలు పొలం పనులని, ఆ పనులని, ఈ పనులని అవి చేసుకుంటూనే ఉంది. ఇక మాకు గూడా అంతేం తెలవదు గదా! ఇక అప్పుడైతే మేమెప్పుడూ రాఖీ అయితే కట్టలేదు. ఒకసారి అన్న వాళ్ళకి కట్టిన. ఆ తర్వాత ఇక పెళ్ళయిపోయింది నాది. అప్పటినుంచి ఇక ఇక్కడనే బీహార్‌లో ఉన్నాం. మళ్ళీ వెళ్ళే ఛాన్స్ కూడా రాలేదు. గిట్లుంటదనమాట. కొందరికి లేనోళ్ళకేమో బాధ అనిపిస్తది. ఉన్నోళ్ళకేమో ఉండి గూడా కొన్ని కొన్ని రీజన్స్ ఉంటాయి. అది ఆల్రెడీ నేను మొన్నటి వీడియోలో జెప్పిన గదా! ఈరోజు నా మనసుకు అనిపించింది మాట్లాడినా. కానీ ఏం మన్ మాట్లాడుతున్నానో ఏంటో గూడా నాకెటూ తెలియలేదు. కొంచెం ఈ రాఖీ అప్పుడు కొందరు కొందరు ఎలోన్‌గా ఫీల్ అయితారన్నట్టుగా జెప్పాలనుకున్నాను. ఇక రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత అందరం కలిసైతే అన్నం తిని, ఇక నేను నా కేక్ సామాను ఆర్గనైజ్ చేసుకోవడానికి ఒకటి ర్యాకర్ ఆర్డర్ చేశాను గదా! అది మొన్న ఆర్డర్ చేసినప్పుడు అది పగిలిపోయి వచ్చింది కదా! మళ్ళీ దాన్ని ఎక్స్‌చేంజ్ పెడితే నాకు ఇంకొకటైతే పంపించారు. ఎక్స్‌చేంజ్ కాదు అది, దానికి ఎక్స్‌చేంజ్ లేదు. మళ్ళీ దాన్ని నేను క్యాన్సిల్ చేసి ఇంకోటి కొత్తదైతే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇదొచ్చేసి నాకు తొమ్మిది వందలు ఏమో పడ్డది. మొన్నటిదేమో ఎనిమిది వందలా లేదు లేదు సెవెన్ హండ్రెడ్ ఆహ్, సిక్స్టీ సిక్స్ రూపీస్ ఏమో పడ్డది. ఇదైతే తొమ్మిది వందలు పడ్డది. ఇక ఫస్ట్ అయితే నేను ఇది ఎక్కడన్నా పగిలిందా? లేకపోతే ఏంటి అని చెప్పి చెక్ చేసుకున్న తర్వాత ఇలా సెట్ చేస్తున్నాను. అన్నీ అయితే మంచిగానే వచ్చినాయి. ఇక నేనేమనుకున్నానంటే ఫస్ట్ ఇక్కడ సెట్ చేసుకుంటే మనకు స్ తెలుస్తది. ఆ తర్వాత దీన్ని తీసుకొని ఫ్రిడ్జ్ పక్కకైతే పెడతాను. ఈరోజు నేను కట్టుకున్న శారీ ఉంది గదా! ఇది నేను, శైలజక్క, స్వప్నక్క ముగ్గురం అయితే తీసుకున్నాము. నాది స్వప్నక్కది సేమ్ కలరు. శైలజక్కది వచ్చేసేమో బ్లౌజ్ కలర్ ఏమో శారీ. తర్వాత శారీ కలర్ వచ్చేసి బ్లౌజు. మేము ముగ్గురం ఒకటే శారీ ఎప్పుడు కట్టుకుంటామో ఏమో తెలవదు. ఇంతకు ముందుకేమో ఆరెంజ్ కలర్ కాటన్ శారీస్ అయితే తీసుకున్నాం. అది ఇప్పటి వరకు అందరం కలిసి అయితే కట్టుకోలేదు. అంటే నేను, స్వప్నక్క, మనోరక్క, గీతక్క కట్టుకున్నాం గానీ శైలజక్క అయితే కట్టుకోలేదు మాతో పాటు. ఇగ మళ్ళా ఇది సెకండ్ శారీ. ఇది కూడా ఎప్పుడు కట్టుకుంటామో ఏమో అందరం కలిసి. ఇక నేనైతే ఈరోజు రాఖీ పండుగ రోజు ఈ శారీ అయితే కట్టుకున్నాను. ఇది మొత్తం ఎనిమిది వందలు ఏమో పడిందనుకుంటా. బ్లౌజ్ కూడా నేను అక్కడే కుట్టించాను చిట్యాలలోనే. ఆ అక్క వాళ్ళు కుట్టించుకునే దగ్గరనే కుట్టిస్తాను. ఇక్కడ బీహార్‌లో అయితే ఎవ్వరు కుట్టించుకోరు. అంటే ఇక్కడ అసలు కుడతారో లేదో కూడా నాకు తెలీదు.
ఇప్పుడు నచ్చి ఒక సారీ తీసుకున్నా గూడా దాన్ని బ్లౌజ్ కుట్టించుకోవడానికి ఆరు, ఏడు మంత్స్ వెయిట్ చేయాలి ఇంటికెళ్ళేదాకా. ఇంటికెళ్తేనే నేను అక్కడి నుంచి కుట్టించుకొని తీసుకొచ్చుకుంటాను. ఇక ఈడైతే ఎవరు కుర్తోళ్ళు ఉండరు. ఇక్కడ దగ్గరలో టైలర్స్ కూడా ఏమి ఉండరు గదా! అందుకే అనిపిస్తది నా బ్లౌజులు నేను కుట్టుకోవడానికైనా మిషన్ నేర్చుకోవాలని జెప్పి యూట్యూబ్‌లోనన్నా జూసి ఖాళీ టైంలో ఒక బ్లౌజ్ అన్నా ఖచ్చితంగా కుట్టడం అయితే నేర్చుకుంటాను. ఇక ఇప్పుడైతే ఆ ర్యాకర్స్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడైతే ఫ్రిడ్జ్ పక్కకి సెట్ చేస్తున్నాను. ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది. ఈడ నేను కన్నయ్య సైకిల్ పెడతా ఫ్రిడ్జ్ పక్కకి. నా స్టాండ్‌లయితే పెడతా. అందుకే ఇప్పుడు కేక్ సామాను గూడా ఇక్కడే సెట్ చేసినామనుకో, ఇక్కడే టేబుల్ ఉంటది కదా పక్కన. కేక్ చేసేటప్పుడు అన్ని సామాన్లు ఈజీగా పక్కనే ఉన్నట్టు ఉంటది. మళ్ళా తర్వాత మనం సదురుకోవడానికి కూడా కంఫర్టబుల్‌గా ఉంటాయని చెప్పి ఈ ర్యాక్స్ అయితే నేను తీసుకున్నాను. అయితే ఇంతకుముందుకు నా దగ్గరున్న సామాను మొత్తము కార్డ్‌బోర్డ్స్ ఉంటాయి గదా! అలాంటి డబ్బాలలో స్టోర్ చేయడం వల్ల కొంచెం దుమ్ము పట్టిపోతున్నాయి. ఇవి తినే సామాన్లు గదా! దుమ్ము పడితే మళ్ళా మనకు కొంచెం ఏవైనా ఫుడ్ పాయిజన్ అయిపోతది అని చెప్పి భయమేసి నేను ఈ ర్యాకర్స్ అయితే నేను తీసుకున్నాను. ఇలా ఫ్రిడ్జ్ పక్కకైతే మంచిగా సెట్ చేసిన. నా హైట్ వరకైతే ఈ ర్యాకర్ వచ్చేసింది. ఇక ఇప్పుడు నా దగ్గరున్న ఈ కేక్ సామానంతా బయటకు తీసిన. నిజంగా చెప్పాలంటే హోమ్ బేకర్ దగ్గర గూడా ఇంత సామాను ఉండదేమో. నేను కేక్స్ నేర్చుకోవాలనే పిచ్చితో అనవసరంగా ఇంత సామాను తీసుకున్నానే అని అనిపిస్తది. ఇప్పుడు ఇక్కడ ఒక్క ఆర్డర్ గూడా రానే రాదు. మళ్ళా తర్వాత నేను ఇంట్లో కేక్ ప్రాక్టీస్ చేసినా గూడా పిల్లలకి క్రీమ్ ఎక్కువ పెట్టొద్దు, మైదా ఎక్కువ పెట్టొద్దు, షుగర్ ఎక్కువ పెట్టొద్దు అని చెప్పి భయమేస్తూ ఉంటది గదా! మళ్ళా నాకేమో మంచి మంచి కేకులు ప్రాక్టీస్ చేయాలనుండే. అసలు ఎందుకు ఇంత సామాను తీసుకున్నానా అని అనిపిస్తుంది. ఇక నేనేం జేసినా అంటే నాకు కేక్స్ అంటే చానా అంటే చానా పిచ్చి. ఎట్లైనా సరే మంచి మంచి కేకులు నేను ప్రాక్టీస్ చేయాలి. కాకపోతే నాకు పర్మిషన్ వస్తలేదు మా సార్ దగ్గర నుంచి. అంటే ఇప్పుడు ఇంట్లో చేసిన కేక్ ఉంటది గదా! మళ్ళీ అది పిల్లలకే పెడితే ఊకే ఎప్పుడో ఒకసారి తింటే మంచిది. ఊకే తింటే హెల్త్‌కి మంచిది గాదు అని జెప్పి మా సార్ ఉద్దేశ్యము. అందుకే తను తిడతాడేమో అనే భయంతోనే కేక్స్ అయితే జేయట్లేదు. కాకపోతే నాకు ఖచ్చితంగా కేక్స్ చేయాలనుంది. రేపో, ఎల్లుండో ఒక కేక్ అయితే జేస్తాను. చేసి కొంచెం నా కోరిక తీరిందని ఒక తృప్తితోనైతే ఉంటాను. అది మంచిగా ఫ్లవర్స్ ఎయ్యాలి నోజిల్‌తోని అని చెప్పి. ఒకవేళ మీకేమైనా ఫ్లేవర్ కేక్స్ కావాలి అంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ మీరు కోరుకున్నది నేను చేయగలుగుతానో లేదో చూద్దాము. ఇక ఇప్పుడు ఈ సామానంతా సదిరేస్తున్నాను. ఏమో అనుకున్నాను ఒక నాలుగు, ఐదు డబ్బాలే నిండుతాయి. మిగతాదంతా ఖాళీగా ఉంటదనుకుంటే ఆ అన్ని డబ్బాలైతే నిండేసినాయి. అవి కొంచెం ఇట్లా హైట్ అనేవి ఇట్లా మన జానెడు అంటారు గదా! అగో అంతే హైట్ ఉన్నాయి. వెడల్పు అనేవి ఎక్కువగా ఉన్నాయి. హైట్ ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ సామాన్లే పట్టేవి. హైట్ తక్కువగా ఉన్నాయి. ఇక నేనేం చేసినా అంటే నా దగ్గరున్న అవి కేక్ టిన్స్ ఉంటాయి గదా! అవి ఒక దగ్గర, బీటర్ ఒక దగ్గర, తర్వాతొచ్చేసి ఇంకా చిన్న చిన్నవి డబ్బాలుంటాయి గదా! క్రషెస్ కానీ, తర్వాత డెకరేషన్ ఐటెమ్స్ అని, ఇవన్నీ ఒక దగ్గర. తర్వాత అవి సిలికాన్ మోల్డ్స్ ఉంటాయి గదా! అవి కేక్ సామాను ఒక దగ్గర, కేక్ బోర్డ్స్ ఒక దగ్గర, అన్నీ ఒక్కొక్క దగ్గర అయితే సెట్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ కేక్ బేసెస్ పెట్టుకుంటున్నాను కదా! ఇది అస్సలు పట్టట్లేదు దీంట్లో. ఇక వీటిని సెట్ చేసుకుంటున్నాను. అంటే ఎట్లా పడతదా అని చెప్పి చెక్ చేస్తున్నాను. ఇక ఎటు పట్టదని చెప్పి బయట తీసి పక్కన పెట్టిన. ఈరోజు రాఖీ పండగ గదా! కొంచెమైనా రిలాక్స్ అవ్వకుండా రాఖీ కట్టుకున్న తర్వాత అప్పటికే అన్నం తినే వరకు రెండు అయిపోయింది. ఎట్లాగో ఇదైతే వచ్చింది కదా ర్యాకరు. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత నేను అనుకున్నాను, ఇప్పుడు మన రాఖీ కట్టడం వరకే సింపుల్ వ్లాగ్ ఉంది కదా! ఇదొకటి చేస్తే ఒక ఫైవ్ మినిట్స్ వరకు వీడియో వస్తది అన్నట్టుగా కేక్ సామాన్ అయితే సదిరేసుకున్నాను. ఇక కొన్ని కొన్ని డబ్బాలలో ఏవైనా ఎక్స్ట్రాలుంటే సెట్ చేస్తూ ఉన్నాను. ఇక విషమ్మ పక్కనే ఉంది. అప్పుడప్పుడు వచ్చి చూసిపోతుంది. మా సారు విషమ్మ కలిసి ఒక సినిమా అయితే చూస్తుండ్రు ఎప్పటినుంచో. ఇక కన్నయ్య ఒక్కరే ఉన్నారు. నేను కేక్ సామాన్ సదురుతుంటే తన పక్క నుండి అమ్మ ఇట్లా చదురు, అట్లా చదురు అని చెప్తూ ఉన్నాడు. విషమ్మనేమో మేమిద్దరం గట్టి గట్టిగా మాట్లాడుకుంటే అమ్మ తమ్ముడు మమ్మీ ఏం చేస్తుర్రు అని చెప్పి వచ్చి సడన్గా చూసి మళ్ళీ పోతుంది. ఇక మా కన్నయ్యనేమో నేను ఈ సామాన్ చదివేటప్పటి నుంచి అంటే రెండు గంటలకు స్టార్ట్ చేస్తే ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయింది. ఎందుకు సరిత అంత సేపు అని మీరు అనుకోవచ్చు. నేను బెడ్రూమ్లో నుంచి ఆ టేబుల్ కింద నుంచి ఆ బాక్సెస్ అన్నీ తెచ్చినాక కింద కొంచెం దుమ్ము ఉంది. అవన్నీ దులిపి తర్వాత అవి ఉన్న కార్డ్బోర్డ్స్ అన్నీ బయట పడేసి కాల్చేసి బెడ్రూమ్ అంతా దులిపేసరికి కొంచెం అయితే టైం పట్టింది. ఇక నేనైతే ఇక్కడ సదిరేంత వరకే ఈ వ్లాగ్ అయితే రికార్డ్ చేశాను. ఆ తర్వాత శారీ చేంజ్ చేసుకొని అన్ని పనులు అయితే చేసుకున్నా. ఇక ఇది సదిరేటప్పుడు అయితే మస్తు అంటే మస్తు వర్షం పడుతుంది బయట. ఇక ఇదంతా అయిపోయింది కదా, పైననేమో డెకరేషన్ చేసేవి అయితే పెట్టేసిన. కేక్ సామాన్ మొత్తం దీంతోనే అయితే నిండిపోయింది. మరి నేను తీసుకున్న ఈ ఆర్గనైజర్ మరి మీకు ఎట్లా అనిపించిందో కూడా కామెంట్ చేసి చెప్పుర్రి. ఇక ఇట్లుంటదనమాట. ఫ్రిడ్జ్ పక్కనే సెట్ చేసిన, పక్కనేమో స్టాండ్లు ఉన్నాయి. ఇక ఏవేవి ఎట్లా ఎట్లా పెట్టినా చూపిస్తా. ఉన్న డబ్బాలన్నీ సగం సగం అయితే నింపేసిన. ఇక చూస్తుర్రు కదా నా దగ్గర ఉన్న కేక్ సామాన్ అయితే ఇవి తీయడానికైతే చాలా ఈజీగా వస్తుంది. కానీ మా పిల్లలతోనే ఇక నేను జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు పోయి దాన్ని పడేస్తారో ఏమో. ఈడనే పక్కనే సైకిల్ పెడితే మా కన్నయ్య పడేసినా పడేస్తాడు. జాగ్రత్తగా అయితే ఉంటాను.
రాఖీ ఏదయ్యా?
కట్టలే.
ఆ?
కట్టలే.
కట్టలే. ఎవరు కట్టలే?
కట్టలే.
చూపియే.
కట్టలే.
కట్టలే, కట్టిండ్రు,
కట్టలే.
కట్టిండ్రు.
కట్టలే.
మా పండు ఏంటిది?
ఇక.
ఆ? వద్దు, అట్లా పెట్టుకోకు. ఏంటిది అది? ఆ? కీ అంటే ఏంటిది? అది బాగుందా?
ఆ? నచ్చిందా? నచ్చలే నచ్చలే. పడే బయట పడే తీసి. చి తి.
ఇక ఇప్పుడైతే వర్షం అయితే మస్తు వస్తుంది. ఈ వ్లాగ్ కూడా ఈడికే ఎండ్ చేశాను. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.